నేను హ్యాపీ బర్త్డే పెడతా.
Birthday to you.
Happy birthday Venkatesh.
Happy birthday ఓ పిల్లగా వెంకటేష్.
అరే స్పార్కిల్ లేదురా భయ్.
ఏం కాదు, ఆపేదేంది?
ఏ రికార్డ్.
బయట క్రీమ్ పెట్టాలా? రావురా, నేను పెట్టాను ఇంటిగా.
మీ అమ్మకి ఇయ్యరా.
ఈడు ఇప్పుడు ఆన్ చేసిండు అవలగాడు.
మీ తమ్మునానికి.
హాయ్ అండి, హాయ్ ప్రీతి. బిలేటెడ్ స్పెషల్ గా అండ్ ఉప్పల్ బాల్ తరపు నుంచి హ్యాపీ బర్త్డే టు you. Sripan తరపు నుంచి అండ్ ఉప్పల్ బాల్ తరపు నుంచి హ్యాపీ బర్త్డే టు you. ఇలాంటి బర్త్డేలు ప్లాన్ చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుతున్నా నేనండి ఉప్పల్ బాలండి. Happy birthday to you, bye.
చాలరా, ఎందుకురా ఇంకా?
ఇప్పుడు కొంచెం మెల్ట్ అవుతుంది.
బాగుందిరా కేకు.
కానీ మేఫిల్లో చాయ్ బాగాలేరా?
బాగుందిరా.
అది ఒక్కొక్కసారి డికాషన్ ఎక్కువ స్ట్రాంగ్ వస్తాడు కదా, స్ట్రాంగ్.
చిక్కడపల్లిలో మేఫిల్ చాయ్ ఉంటుంది మామ, ఏముంటుంది తెలుసా?
చాలరా.
అరే నువ్వు కట్ చేసుకో, నువ్వే తింటావారా? ఉండనీరా.
దారి ఎవరో పెట్టుర్రి.
నోట్లో పెట్ట.
అయ్యో, ఇట్లా తీయాల బర్త్డే అన్నప్పుడు మొత్తం దూరం పెడతారా?
ఫ్రిడ్జ్ లో.
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టిరా?
డీప్ లో పెట్టు మా. ఏ గట్టిగా ఉందా?
మొత్తం గట్టిగా అయిపోయింది.
ఫ్రీజ్ అయిపోయింది, గట్టిగానే ఉండాలా? మళ్ళీ తిన్ననారా అంటాడు, కేక్ తిన్ననారా?
వీడియో చూసుకోమని యూట్యూబ్లో.
మంచి పెట్టు రారా, పెద్ద పెట్టు. పాసు.
నేను చేతిలో పెడతాను.
అరే నేను ఉచ్చ పడ్డదిరా, తిక్తా అంటే చెప్పు.
నాకు అట్లా ఏం లేదు ఫ్రెండ్స్.
అరే ఓ ఉపేంద్ర పెట్టు.
కచ్చరా నా కొడుకు పెట్టు.
అరే శశి గారు స్మార్ట్ వస్తుంది చూసినావా?
కొంచెం అలా ఉన్నాడే వీడు.
అయ్యా, ఆ బర్త్డే రోజు తిడతావేందిరా? ఆ ముఖం కూడా.
పోసిండు ఇప్పటిదాకా పోసిండాడు.
అంటే నువ్వు తోపావే, మేమేమో చేతితో తింటే నువ్వు అది పెట్టుకొని తినాలా? తెలియాలి అందరికీ నేను ఫాస్ట్ అని.
తెలియాలా?
బంజారా హిల్స్ శశి కాదు, బంజారా హిల్స్ ప్రసాద్.
ఎక్కువ తినబుద్ధి కాదు.
ఈడో.
ఇప్పుడు కొలుసుకో నువ్వు చెప్తాను.
మన నెల రోజుల తర్వాత చూడు తగ్గిండా పెరిగిండా.
నేను తింటున్నా ఏంది ఇంకా?
ఇక్కడ స్మార్ట్గా తింటాడు చూడు.
స్మార్ట్ ఎందుకు రైట్ తింటా.
అరే మీ మామది బర్త్డే కదా, కేక్ కట్ చేద్దామా?
వద్దా కేక్ వద్దా? ఏ పోతున్నావు అన్నా? నేను కేకులు తిననన్నా, బిర్యానీ అయితే పెట్టుడన్నా.
I'm very busy no. Go.
ఇంకో మామని బర్త్డే విజ్ చేయవా?
Get off.
ఎవడన్నా మీ వాడు అలా కూర్చున్నాడే, వాడేనా వీడు? అరే దానికి కేక్ వద్దంటరా, చికెన్ ముక్కలు కావాలంట. చికెన్ ముక్కలు కావాలంట.
వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
భయపడుతున్నారా నీకు చూస్తే?
ఆపు.
దాని అలాగే టాటా ఏసీ అయితే.
ఏ టైం పడుతుంది రా దేనికైనా. శశికాంత్ ఈయన పెడితే ఎక్కువ రోజులు వైరల్ అయిపోతాడు, ఎందుకంటే బంజారాహిల్స్ ఉంటాడు.
ప్రశాంత్ అన్న తమ్ముడు.
హుకుం హుకుం హుకుం.
IT minister.
IT minister వీడు తెలియదా రా? కొత్త పోస్ట్ వచ్చింది దానికి.
అవునవును.
ఓన్లీ శనివారం ఆదివారం కనిపిస్తాడు పల్లా.
నువ్వు తీసుకోరా, ఇది అయిపోతుంది.
చాలన్న, నేను చచ్చిపోతే పళ్ళకి నీరు పెడుతున్నాయి.
తిను, ఆయనతో తిను, లేకపోతే మళ్ళీ దావత్ ఇవ్వాలా ఇంత తినకపోతే. ఫస్టే చెప్తున్నా,
తినేనా మనకంటేనా?
ఏమైంది?
ఇక నువ్వు దావత్ అన్ని ఇవ్వాలి, కేక్ తిని కక్కన.
గడ్డ తినా? ఏ సారీస్ రాలే.
గడ్డ కట్టిందా? కింద పెట్టానా? నీకు ఎట్లా కావాలా చాయ్? దొట్టెడు కావాలి వానికి. లోటా తెచ్చుకోపోయినవరా? నీళ్ళు కలిపియాలా అలా?
ఏ పోసుకో.
తక్కువ ఇస్తున్నారా?
ఏ ఓయ్ ఆ దొంగ
ఏ మణిగాంధీ దగ్గర పోరు.
పోయిరానికి
ఏమున్నారా నాయన?
ఆడ అటు చూస్తున్నాడు.
కాదు, అది ఓన్ ఇస్తున్నాను నాకే తక్కువ ఉన్నది, నాకే ఇస్తారు ఏమరా?
ఎందుకురా నీకు?
నీ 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 బర్త్డే రోజు నేను ఆగమాగం చేసినావు అది.
రాత్రి ఆ వీడియోలు చూసుకుంటాడు ఇక.
కొనుక్కుంటున్నారు.